Hi everyone, welcome back to my channel. మరి తమ్నైల్లో చూపించిన విధంగానే ఈ వీడియోలో వచ్చేసి ఎమ్మిగనూరులో జాతర ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది మీకు ఇక్కడ చూపించబోతున్నాను. మరి ఆల్మోస్ట్ హౌస్ ఓపెనింగ్ తర్వాత మమ్మీ వాళ్ళ ఇంట్లో మళ్ళీ అందరూ ఇలా గెట్ టుగెదర్ అయింది మళ్ళీ ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఆల్మోస్ట్ ఒక 4-5 ఇయర్స్ అయింది అందరినీ కలిసి. మరి ఆ రోజు జాతర రోజు అయితే మా చెల్లి ఇట్లా ముగ్గేస్తుంది. మొత్తం ఫైనల్గా ముగ్గు అయిపోయిన తర్వాత ఫైనల్ లుక్ అయితే ఇట్లా కనిపించింది. చాలా బాగా వేసింది, చాలా ఓపిక కూడా మా చెల్లికి. మా మమ్మీ అయితే ఇంకా భక్షాలు అన్నీ స్వీట్స్ ప్లస్ ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ చేసేసింది. అన్నం, చారు, వంకాయ, చిత్రాన్నం అవన్నీ కూడా ప్రిపేర్ చేసింది. భక్షాలు ఇది షార్ట్ వీడియో పెట్టా కదా, చాలా వైరల్ అయిపోయింది. ఫుల్ వీడియో కూడా అడుగుతున్నారు. ఈసారి మళ్ళీ ఎప్పుడైనా మా మమ్మీ చేసినప్పుడు డెఫినెట్లీ ఫుల్ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. ఓకే, సో భక్షాలు అయితే చాలా బాగా వచ్చినాయి ఆ రోజు. ఇది జాతర రోజు నైట్ అనమాట. మరి జాతరలోకి అయితే మేము వెళ్ళలేదు, చాలా రష్ ఉంటారు కదా. అది కాక పిల్లలు చాలామంది ఉన్నారు. పిల్లల్ని తీసుకొని జాతరలోకి పోవడం అంటే కొంచెం మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కదా, పిల్లలకి ఇబ్బంది అవుతుంది అని మేమైతే వెళ్ళలేదు. ఆ రోజే మా ఫ్యామిలీ ఫ్రెండ్ అనమాట, రాజంకుల్ వాళ్ళ ఫాదర్ వచ్చినారు. సో అందరం ఇట్లా కూర్చొని మరి దేవుని పాటలు మరియు అంకుల్ కొద్దిగా వాక్యం చెప్పినాడు. సో చాలా హ్యాపీగా మేము ఎంజాయ్ చేసినాం అనమాట. పిల్లలు కూడా చాలా బాగా పాటలు పాడినారు. సో అంటే అంతమంది కూర్చొని దేవుణ్ణి ఆరాధిస్తున్నాం కదా, చాలా మంచి వైబ్ ఉన్నిందనమాట ఇంట్లో ఆ రోజు నైట్.
ఎడబాయని దేవా, విడువక నన్ను ఎడబాయని దేవా, యెహోవా.
ఇది నెక్స్ట్ డే అనమాట, కర్రీ పండుగ రోజు. మరి ఇక్కడ మా చిన్నత్త, మా డాడీ వాళ్ళ చెల్లి, లాస్ట్ చెల్లి. మరి మా మమ్మీ ఎప్పుడో నేర్పించిందంట ముగ్గు, ఆల్మోస్ట్ ఒక 15 ఇయర్స్ బ్యాక్ నేర్పించిందంట. అది అట్లే గుర్తుపెట్టుకుంది, వేస్తా అని చెప్పేసి స్టార్ట్ చేసింది. మేమందరం ఆట పట్టిస్తున్నాం అనమాట.
1, 2, 3, 4, 6, 8.
ఇంకేమి లెక్క పెడుతున్నదా?
1, 2, 5, 11, 12, 13, 14.
పిల్లలైతే ఫుల్ ఖుషి అనమాట. మార్నింగ్ నుంచి డ్రాయింగ్ వేస్తూనే ఉన్నారు. ఇక్కడ వచ్చేసి ఇందాక ముగ్గేసింది కదా, మరి మా చిన్నత్త హస్బెండ్ అనమాట, చిన్న మామ. ఇక్కడ వచ్చేసి మా పెద్దత్త కోడలు బజ్జీలు చేస్తుంది. ఆ రోజు మార్నింగ్ అందరం వగ్గని బజ్జీ తిన్నాము. ఇక్కడ చూడండి, ఇంకా అన్ని పనులు అయిపోతున్నాయి కానీ మా అత్త ముగ్గు మాత్రం అసలు ముందుకు కదలడంలా. ఆల్మోస్ట్ 2 అవర్స్ వరకు వేసింది. చూడు, పిల్లలందరూ హ్యాపీగా అందరూ కలిసి తింటున్నారు.
నెక్స్ట్ వచ్చేసి అబ్రామ్ మాత్రం ఫుల్ రిలాక్స్ అయిపోతాడు అసలు వాళ్ళ అత్తోళ్ళ ఇంటికి వచ్చినాడంటే మాత్రం. చూడండి, ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్ తర్వాత ముగ్గు కంప్లీట్ చేసింది అనమాట సక్సెస్ఫుల్గా. సో బాగానే వేసింది, అంటే బాగానే గుర్తుపెట్టుకొని వేయడం అంటే మామూలు విషయం కాదు. కాబట్టి చాలా బాగా వేసింది ఫైనల్గా మాత్రం.
అవులే, మీ చెల్లెలే గ్రేట్లే, ఎవరు కాదంటారు ఇప్పుడు.
అందరూ అసలు ఎంత ఈగర్గా చూస్తున్నారు చూడండి, ఆ ముగ్గు ఎట్లా వేస్తుందా ఎట్లా వేస్తుందా అని అందరం ఎదురు చూసినాము. బట్ బాగానే వేసింది ఫైనల్గా మాత్రం. ఇది ఆఫ్టర్నూన్. ఆఫ్టర్నూన్ మరి కలర్ రైస్ చికెన్ స్టార్ట్ చేసినారు. ఇక్కడ మమ్మీ చికెన్ చేస్తుంది. నెక్స్ట్ మరి చికెన్ ఫుల్ వీడియో తీద్దాం అనుకున్నాం కానీ మరి అవ్వలేదు. సో అక్కడ కలుపుతున్న వ్యక్తి నేనే అనమాట. సో చికెన్ దగ్గర నన్ను కాపలా పెట్టింది. ఇక్కడ చూస్తే ఇక్కడ మరి మా పెద్దత్త వాళ్ళ పిల్లలు అనమాట వీళ్ళిద్దరు. వాళ్ళు కలర్ రైస్ చేస్తున్నారు. ఇక్కడ మా చిన్న పిన్ని వాళ్ళ హస్బెండ్ అనమాట, మా చిన్న బాబాయ్. బాగా వీళ్ళు బయట కూర్చొని హ్యాపీగా రిలాక్స్ అవుతున్నారు. ఇక్కడ మా పెద్ద పిన్ని హస్బెండ్ రాలేదనమాట, ఫుల్ బిజీ అనమాట ఆయన. ఇక్కడ చూడండి ఇద్దరు ఎంత బాగా కలిసి చేసినారు. వీళ్ళకి బాగా కొంచెం అనుభవం ఉందన్నమాట, వీళ్ళకి హోటల్ కూడా ఉంది. సో వాళ్ళు కలర్ రైస్ అయితే బాగా చేసినారు. ఇక్కడ చికెన్ ఫైనల్గా చికెన్ కూడా ఇక్కడ కంప్లీట్ చేస్తున్నారు. చాలా బాగా వచ్చినాయి రెసిపీస్ వచ్చేసి రెండు. ఇంకా లోపల పెట్టేస్తున్నారు అనమాట. మొత్తం అయిపోయిన తర్వాత అట్లా బయట చేయడం అనేది ఒక మంచి ఫీల్ వచ్చింది. సో మరి వంటలు అయిపోయిన తర్వాత అందరం కలిసి తిన్నాము ఆ రోజు. చూడండి పిల్లలందరూ ఒక ప్లేట్లో తింటున్నారు. మరి అందరూ చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా ఇంటి నిండా మనకి చుట్టాలు చూస్తే. సో అందరూ హ్యాపీగా భోంచేసుకున్నాము. భోంచేసుకున్న తర్వాత ఇంకా మెల్లగా అందరం జాతరలోకి రెడీ అయినాం. తొందరగా పోతే రష్ ఎక్కువ ఉంటుంది కదా సెకండ్ డే అని చెప్పేసి కొంచెం తినేసి నైట్ కూడా లేట్గా బయలుదేరినాము. ఆల్మోస్ట్ 8:30 9కి అట్లా బయలుదేరినాము. రష్ అయితే అప్పుడు అంతగా లేదు, పిల్లలకి కూడా బాగుంటుందని. మరి ఇంకా ఆడే దగ్గర ఉయ్యాలలు, జైంట్ వీలు, బ్రేక్ డ్యాన్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఎవరు ఇంకా ఎక్కమంటే ఎక్కమన్నారు. అయితే కనీసం పిల్లల కన్నా ఆడిపిద్దామని చెప్పేసి పిల్లలకి మాత్రము జంపింగ్ దాంట్లో మరి పిల్లలందరినీ పంపించినాము. అందరూ బాగా ఆడినారు కానీ ఇషి ఆడలేకపోయింది. ఆ పిల్లలు ఎగురుతుంటే అసలు ఇషి కింద పడిపోతుంది అనమాట. అట్లీస్ట్ నిలబడడానికి కూడా అవ్వట్లేదు. అందుకు ఇషిని ఇంకా వద్దులే అని చెప్పేసి ఇషిని బయటికి తీసుకొచ్చేసినాము. తర్వాత ఆమె ఒక్కటి వాళ్ళ మామ సపరేట్గా ఆమెను ఒక్కటి ఈ బైక్ ఎక్కించినాడు. బాగానే ఎంజాయ్ చేసింది. అసలు భయపడుతుందేమో అనుకున్నాము, బట్ బాగానే ఎంజాయ్ చేసింది. తర్వాత అయితే అందరం గాజుల దగ్గరికి వెళ్ళిపోయినాము. మరి అందరు ఆడపిల్లలందరికీ గాజులు అయితే కొనేసినాము వీళ్ళకు. తర్వాత నెక్స్ట్ చాలానే కొన్నాం, అవి వీడియో తీయలేకపోయినాము. నెక్స్ట్ మరుసటి రోజు వచ్చేసి మరి మా ఇద్దరు అత్తలకి, మా మామయ్యకి, వాళ్ళ భార్య భర్తకి ఇద్దరికి కూడా ఓడి బియ్యం పోసినారనమాట మమ్మీ డాడీ. సో హ్యాపీగా అట్లా ఎండ్ అయితే చేసినాము. ఆల్మోస్ట్ 4 ఇయర్స్ తర్వాత కలిసినాం అనమాట అందరినీ ఒకేసారి. అక్కడక్కడ ఏమైనా పెళ్ళిళ్ళలో కలిసాం కానీ అందరం ఇట్లా ఒకేసారి చాలా రోజుల తర్వాత కలిసాము. సో చాలా హ్యాపీ అనిపించింది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much and have a nice day.